నూతన సంవత్సరాన్ని చెట్లు నాటి ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని సర్పంచ్ బుడిగే జహంగీర్ అన్నారు. ప్రతి సంవత్సరం 1000 చెట్లు నాటే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని, గ్రామాన్ని పచ్చదనంతో నింపడమే తన ప్రధాన ఉద్దేశమని చెప్పారు. తనకు సహకరిస్తున్న వార్డు సభ్యులు, గ్రామస్తులు, యువతకు కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ పెద్దమ్మగుడి ఆవరణంలో నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ జహంగీర్ గౌడ్ ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ బండి లక్ష్మప్ప హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సర్పంచ్, వార్డు సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. మండలంలో మొదటిసారిగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని గురవన్నపేట గ్రామంలో ప్రారంభించడం అభినందనీయమన్నారు. సాధారణంగా ఈ కార్యక్రమం జూన్, జూలై మాసాల్లో నిర్వహించబడుతుందని, అయితే సర్పంచ్ జహంగీర్ గౌడ్ చూపిన ఉత్సాహం వల్ల ముందుగానే చేపట్టడం జరిగిందన్నారు. అలాగే ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకాన్ని గ్రామాభివృద్ధికి సద్వినియోగం చేసుకుని అభివృద్ధిలో గ్రామాన్ని ముందుండేలా నడిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ శ్రీనివాస్ వర్మ, ఇన్ఛార్జ్ కార్యదర్శి జావిద్, ఉప సర్పంచ్ సతీష్ కుమార్, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు, యువత పాల్గొన్నారు.
ఈరోజు గురువర్ణంపేట గ్రామం యందు మొక్కలు నాటే కార్యక్రమము గౌరవనీయులు నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గారు మరియు గ్రామ ప్రజలు, పెద్దలు, కమిటీ మెంబర్సు అందరు కూడా నమస్కారములు. ఈ కార్యక్రమము వానాకాలం చేసేది సర్పంచ్ గారి ఇంట్రెస్ట్తోని నేను వాటర్ పడతా సార్ అని చెప్పి ముందుకు వచ్చి మొక్కలు గుంతలు చూపించేసి మొక్కల కార్యక్రమము అమ్మవారి టెంపుల్ దగ్గర చేయడం జరుగుతుంది. ఇది శుభసూచకము. ఎక్కడ కూడా చేయని మొక్కల ఫిట్టింగ్ ప్లాంటింగ్ చేయడం ఈరోజు స్టార్ట్ చేసాము మండలంలో. ఈరోజు కానీ సారు ఉత్సాహంతో సర్పంచ్ గారు, మన యూత్ వాళ్ళు అందరూ సహకారంతో ఈరోజు చేయడం జరుగుతుంది. అందరు కూడా శుభాభినందనలు. కొత్త సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాము. దాని ప్రకారంగా మా సర్పంచ్ గారు చాలా ముందుకు వచ్చి పనులు చేస్తున్నారు.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు గురువన్నపేట విచ్చేసినటువంటి ఎంపీఓ, ఎంపీడీఓ గారు మరియు యువత, నా గ్రామ పెద్దల సమక్షంలో ఈ రోజు నుంచి మొదలు చేయడమైనది పచ్చదనం అనే కార్యక్రమంలో విలేజ్లో చెట్ల పెంపకం అనేది ప్రతి సంవత్సరం నేను 1000 చెట్లు అని నా నాటే దానిలో భాగంగా ఈరోజే శ్రీకారం చుట్టడం జరిగింది. నాకు తోడ్పడినటువంటి గ్రామ ప్రజలకు, యువతకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ రోజు నుంచి ప్రతిరోజు చెట్లు పెట్టే కార్యక్రమం ఉంటుంది. ప్రతి విలేజ్లో రోడ్లకు ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉన్నాయో అక్కడ అన్నీ పచ్చదనంతో ఉండాలని కోరుకుంటూ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.